హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కరణ్. యాగం. జీవితం ఒక యాగంలా బ్రతకాలి. ఎందుకు జీవించాలి, ఎలా జీవించాలి, వీటికి తృప్తికరమైన సమాధానాలు దొరకవు. బతకడం అంటే తెల్లారిందా, తిన్నామా, పడుకున్నామా అంటూ కాలక్షేపం చేసేవారున్నారు. కృషి లేకుండా కాలం గడుపుతున్నారంటే తినడానికే బ్రతుకుతున్నారన్న ప్రశ్న వస్తుంది. మనిషికి మనసు ఉంటుంది, దానికి కోరికలుంటాయి. ఆ కోరికలలో ధర్మం స్నేహితుడు వంటిది. ఏది మంచి ఏది చెడు నీ మనసు చెప్తుంది. ఏమి చేయకుండా ఊరికే ఉండడం కన్నా తనను తాను తీర్చిదిద్దుకోవడం ఒక మంచి పని. బాల్యం, యవ్వనం, వార్ధక్యం ఈ దశలన్నీ వేటికవే గొప్పవి. మంచి మరణం ప్రాప్తిస్తుందంటే వారు చాలా గొప్పగా జీవించారని అర్థం. మరణం తర్వాత చెప్పుకుంటారు వారు అలా జీవించారు, ఇలా జీవించారని. జీవితానికి అర్థం జీవించడం కాదు, సాటివారి మంచి చూడాలి, సహాయపడాలి, వారికి మంచి జీవితం ఇవ్వాలి. ఇతరులను దోచుకునేవారు పైకి ఎన్ని పూజలు చేసినా వారి జీవితము వేస్ట్. సంతృప్తికి మించిన సంపద లేదు. జీవితయాగం సఫలం కావాలంటే బ్రతకాలి, బ్రతుకునివ్వాలి, బ్రతుకుతూ ప్రేమతో జీవించాలి. Thank you.